వెనిజులా పైన దుర్మార్గంగా దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురోను ఎత్తుకెళ్ళినటువంటి అమెరికా ఆ దేశ న్యాయస్థానాల ముందు ప్రవేశపెట్టబోతోంది. అండ్ మదురో విషయంలో తర్వాత ఏం జరగబోతుంది అన్నది ఆసక్తికరం. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. తక్షణ మదురోను విడుదల చేయాలి, ఇది దుర్మార్గపు చర్య అని చెప్పి ప్రపంచ దేశాలు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఇలాగే ఇంతకుముందు అమెరికా ఎత్తుకొచ్చి తమ దేశ చట్టాల ప్రకారం శిక్షించిన మరో వ్యక్తి చుట్టూ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఆ వ్యక్తే పనామా మాజీ అధ్యక్షుడు నోరిగా, మాన్యుయల్ నోరిగా అంటారు. రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాల అమెరికా చరిత్రలో వేరే దేశం మీద, ఒక సార్వభౌమత్వ దేశపు మీద దండెత్తి సైనిక చర్య చేసి యుద్ధానికి అసలు అంతకుముందు అమెరికా చరిత్రలో చేరినంత దారుణంగా తెగబడి ఒక అధ్యక్షుని ఎత్తుకొని వచ్చిండేది నోరిగానే. ఈ విషయాన్ని రెండు వేల ఒకటిలోనే న్యూయార్క్ టైమ్స్ ఎడిటర్గా ఉన్నటువంటి David Harris shooting the moon అనే ఎడిటోరియల్లో ఈ అంశం కూడా రాశారు. అమెరికా చరిత్రలోనే ఫస్ట్ టైం అత్యంత దుర్మార్గమైన దాడి చేసి పనామా మీద అప్పుడు అధ్యక్షుని ఎత్తుకొని వచ్చారు. అండ్ అమెరికా దుర్మార్గానికి, అమెరికా ఎంత బరితెగింపుకి సాక్ష్యంగా మాట్లాడుకోవాలి, చరిత్ర గురించి మాట్లాడుకోవాలి అంటే అందరూ మొదట మాట్లాడుకునే దేశాలలో పనామా కూడా ఒకటి. కేవలం లక్షల జనాభా ఉన్నటువంటి పనామా కూడా ఒకటి. పనామా చరిత్ర అర్థం కావాలి అంటే పనామా పనామా భాగంగా ఉన్న ఫస్ట్ కొలంబియా వరకు మనం స్టార్ట్ చేయాలి. మామూలుగా ఇప్పుడున్న పనామా కొలంబియాలో ఒక ప్రావిన్స్గా, ఒక రాష్ట్రంగా ఉండేది. అయితే అట్లాంటిక్, పసిఫిక్ మహాసముద్రాలను కలుపుతూ పనామా కాలువను నిర్మించాలి అని చెప్పి అప్పుడు ఫ్రెంచ్ ఇంజనీర్లతో కొలంబియా నిర్ణయం కలిసి నిర్ణయం తీసుకుంది. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో పనామా కాలువను నిర్మాణం తవ్వడం స్టార్ట్ చేశారు. అట్లాంటిక్, పసిఫిక్ రెండు మహాసముద్రాలను కలిపే కాలువ అది. ఇదే వాణిజ్యపరంగా, రక్షణ పరంగా, ఆర్థిక పరంగా, వ్యూహాత్మక అంశాల పరంగా చాలా కీలకం. ఇప్పుడు దక్షిణ అమెరికా ఆ దేశాలను కలిపే ఏమంటారు, ఆ దక్షిణ అమెరికా దేశాల గుండా వెళ్ళాలి అంటే ఇరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్లకు పైగా వెళ్ళాలి.
సముద్ర మార్గంలో వెళ్ళాలంటే. ఇప్పుడు ఈ పనామా కాలువ తవ్వితే అది ఎనిమిదిన్నర వేల కిలోమీటర్లకు తగ్గిపోతుంది, మూడో వంతు. సో that డబ్బు మిగులుతుంది, టైం మిగులుతుంది, ఇంధనం మిగులుతుంది, చాలా వ్యాపార సంబంధాలు, రక్షణ సంబంధాలు దీంతో ముడిపడి ఉన్నాయి. సో అందుకని చెప్పి ఆ కాలువ తవ్వాలి అని చెప్పి ఫ్రెంచ్ సహాయంతో కొలంబియా స్టార్ట్ చేసింది పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో. బట్ ఆ తర్వాత అవంతా పర్వత ప్రాంతాలు, కార్మికులు చనిపోవడం, విపరీతమైన మలేరియా వ్యాధులు ప్రబలి ఇంకా ఆర్థిక సమస్యలు చుట్టుముట్టి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో అది ఆగిపోయింది. ఆ తర్వాత అమెరికా ప్రభుత్వం కొలంబియాని అడిగింది. ఎందుకంటే భవిష్యత్తులో అది ఎలాంటి వాణిజ్యపరమైన లాభాలు, రక్షణపరమైన లాభాలు ఎంత వ్యూహాత్మకంగా కీలకం కాబోతుందో అమెరికాకు తెలుసు కాబట్టి ఆ కాలువ మాకు ఇవ్వండి, కాలువ మీద నియంత్రణ మాకు ఇవ్వండి, మేము పూర్తి చేస్తామని చెప్పి అమెరికా అప్పుడు రూజ్వెల్ట్ అడగడం, అమెరికా అధ్యక్షుడు. దానికి కొలంబియా తిరస్కరించింది. కొలంబియా తిరస్కరించింది. సో అమెరికా ఏం చేసింది, పంతొమ్మిది వందల మూడులో కొలంబియా మీద దాడికి దిగింది. దాడికి దిగి పనామా, వాళ్ళ టార్గెట్ ఇదే కదా, పనామా రాష్ట్రం మీదకి వెళ్ళి అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన అధ్యక్షుడిని చంపేసి అక్కడ వాళ్ళు దాన్ని ఒక స్వతంత్ర ప్రాంతంగా ప్రకటించి వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండే ఒక వ్యక్తిని దానికి అధ్యక్షుడిగా నియమించారు. కంప్లీట్గా అమెరికా తన ఆధీనంలోకి తీసుకొని. వాళ్ళ మాట కాదంటే అంతే కదా, చరిత్ర శతాబ్దాల నుంచి ఇదే కథ వీళ్ళది. వాళ్ళకి కావాల్సిన వాళ్ళని ఏమంటారు ఆ ప్లేస్లో కూర్చోబెట్టుకున్నారు. ఇక ఆగిపోయిన పనామా కాలువలు పూర్తి చేయాలి కదా. పూర్తి చేయాలంటే అప్పుడు ఒక అగ్రిమెంట్ కుదిరింది, అమెరికాకు ఫ్రెంచ్కి మధ్య అగ్రిమెంట్. అది పనామాకు సంబంధం లేకుండా వాళ్ళిద్దరి మధ్య అగ్రిమెంట్ కుదిరింది. ఏమని, పనామా కాలువ చుట్టూ కొన్ని మైళ్ళ వరకు కూడా అమెరికా నియంత్రణలోనే ఉంటుంది. పనామా కాలువ చుట్టూ మొత్తం పనామా దేశంలో పనామా కాలువ అమెరికా వాళ్ళు పూర్తి చేసి ఆ చుట్టూ ప్రాంతాన్ని మొత్తం మా నియంత్రణలోనే పెట్టుకుంటాం. మా నియంత్రణలో పెట్టుకోవడమే కాకుండా అమెరికాకు సంబంధించి సైనిక స్కూల్ అక్కడ ఏర్పాటు చేస్తాం. చుట్టూ మధ్య దక్షిణ అమెరికా దేశాల్లో సహజ వాయు సహజ వనరులు ఇంకొకటి ఇంకొకటి మొత్తం కొల్లగొట్టాలి అంటే అక్కడ కొల్లగొట్టే శక్తులకు అండగా ఉండాలంటే మా సైనికులు అక్కడ ఉండాలి. సో స్కూల్ ఆఫ్ అమెరికాస్ పేరుతో ఒక సైనిక స్కూల్ని ఏర్పాటు చేసుకోవాలి. మొత్తం అమెరికా నియంత్రణలోనే. అమెరికాకు సంబంధించిన మంచి ధనవంతుల కుటుంబాలన్నీ కనుక అక్కడ ఉండి అదంతా పాలన చూసుకునేటి. అట్లా అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. కుదుర్చుకొని మొదట పదహైదు సంవత్సరాలకని చెప్పి అగ్రిమెంట్ కుదుర్చుకొని దాన్ని పొడిగించుకుంటూ పొడిగించుకుంటూ అర్ధ శతాబ్దం దాటిపోయింది. అర్ధ శతాబ్దం దాటిపోయింది దాని మీద వీళ్ళ పూర్తి ఆధిపత్యం. తర్వాత ఒమర్ టోరిజెస్ రూపంలో అక్కడ ఒక బ్రహ్మాండమైన ప్రజలతో కలిసి ఉద్యమాలు నిర్మించి పనామా ప్రజల కోసం ఈ కాలువ పనామాకే దక్కాలి అనే నినాదంతో ప్రజా ఉద్యమాల ద్వారా ఒమర్ టోరిజెస్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అధికారంలోకి వచ్చారు.
ఒమర్ టోరిజెస్ అంత ఇరవై లక్షల జనాభా ఉన్న దేశానికి ఆయన అధ్యక్షుడైన, అంతకుముందు ఆ లాట్ దక్షిణ అమెరికా దేశాలలో ఎవరూ చేయనంత అద్భుతమైన పాలన, ప్రతిదీ కూడా ప్రజల కోణంలోనే. అలాగని చెప్పి ఆయన అమెరికాకు అనుకూలంగా లేరు, అమెరికాకు వ్యతిరేకంగా లేరు. లెఫ్ట్ చే లెఫ్ట్ వింగ్తో చేతులు కలపలే, రైట్ వింగ్లతో చేతులు కలపలే. బీజింగ్తో బీజింగ్ నీడ కోసం వెంపర్లాడాలే, మాస్కో నీడ కోసం వెంపర్లాడాలే, వాషింగ్టన్ నీడ కోసము వెంపర్లాడాలి. కేవలం పనామా గడ్డ, పనామా భూమి, పనామా దేశం, పనామా ప్రజలు, పనామా కాలువ పనామాకే దక్కాలి, ఇది నినాదం. ప్రజల గుండెల్లో ఆయన నిజంగానే గుడికట్టారు, అధికారంలోకి వచ్చారు. వచ్చి పనామా కాలువ మాకే దక్కాలి అని చెప్పి ఇక మొత్తం ప్రజలందరూ కూడా ఆయన వెంబడే ఉండేసరికి అమెరికాకు కూడా తప్పలేదు. తప్పకుండా సరే అని చెప్పి అమెరికా కాలువ అయితే ఇచ్చాం, బట్ ఆ చుట్టుపక్కల ఉన్న స్కూల్ ఆఫ్ అమెరికాస్ అనే సైనిక ట్రైనింగ్ ఉంది కదా, అది అలాగే ఉంచుతామని అలాగే ఉంచారు. కాలువ మీద యాజమాన్యం మాత్రం అమెరికా ప్రభుత్వానికి, సారీ పనామా ప్రభుత్వానికి ఇచ్చారు. అప్పటి వరకు అమెరికా ఆధీనంలోనే ఉంది అది. పనామా దేశంలో పనామా కాలువ, దాని చుట్టుపక్కల ప్రాంతం మాత్రం అమెరికా పాలించేది. ఎంత దారుణం చూడండి, దశాబ్దాల పాటు. తర్వాత అది వాళ్ళ పనామా ఒమర్ టోరిజెస్ అయిన తర్వాత వాళ్ళ నియంత్రణ ప్రభుత్వ నియంత్రణలోకి ఇచ్చారు. కానీ ఆ పక్కన స్కూల్ ఆఫ్ అమెరికాస్ అని సైనికులు వీళ్ళ యథేచ్ఛగా వీళ్ళ స్కూళ్ళు ఇవన్నీ నడిపేటివి. ఆ తర్వాత ఒమర్ టోరిజెస్ లాటిన్ అమెరికా దేశాలందరినీ కనుక కలుపుకుంటూ వెళ్ళి ఎక్కడా వివాదాలు లేకుండా మన మన భూభాగం బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి అందరితో సంబంధాలు, ప్రపంచమే దాని గురించి మాట్లాడుకునేది. సెవెంటీస్లో ప్రపంచమే మాట్లాడుకునేది ఒమర్ టోరిజెస్ గురించి. అయితే ఈ క్రమంలో ఆ తర్వాత ఈ స్కూల్ ఆఫ్ అమెరికాస్ ఏదైతే ఉందో అది కూడా అక్కడ ఉండొద్దు, మా దేశ భూభాగం మొత్తం మా పరిధిలోనే ఉండాలి, ఇక్కడ మీ సైనిక నియంత్రణను మేము ఒప్పుకోము అని చెప్పి ఒమర్ టోరిజెస్ మళ్ళీ దానికి వ్యతిరేకంగా ఫైట్ చేయడం స్టార్ట్ చేశారు. అది అక్కడ లేకపోతే అమెరికాకు చాలా చాలా ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు దెబ్బతింటాయి. చుట్టుపక్కల దేశాలలో కూడా వాళ్ళు దోపిడీకి ఎవరైతే అంటే చుట్టుపక్కల దేశాలు దోపిడీ చేస్తున్నారు, దానికి సపోర్టు, దానికి మద్దతు, దానికి బలం ఇల్లే ఈ సైనిక స్కూలే. ఇది తీసేస్తే చుట్టుపక్కల దేశాలు కానీ హవా పోతుంది. కానీ ఒమర్ టోరిజెస్ ఏమో ప్రపంచ దేశాల్లో మద్దతు, పెద్ద నాయకుడని చలామణి, ప్రజల వైపు మద్దతు, తిరుగులేని నాయకుడిగా చాలా బ్రహ్మాండంగా ఆయన ప్రజల కోసం పనిచేస్తున్నారు. చుట్టుపక్కల దేశాల్లోగానే ఏమన్నా వివాదాలు తొలగించేకి పనిచేస్తున్నారు, మంచి పేరు సంపాదించుకున్నారు. సైనిక స్కూల్ తీసేయమంటున్నారు. అమెరికా ఊరుకుంటుందా? పంతొమ్మిది వందల ఎనభై రెండులో చంపేసింది ఒమర్ టోరిజెస్, చంపేసింది.
చంపేసి మళ్ళీ పనామా మీద తనకు కావాల్సిన మనిషినే ఇప్పుడు ఇప్పుడు ఎవరి గురించి అయితే నోరిగా, మాన్యుయల్ నోరిగా అని ప్రపంచం మాట్లాడుకుంటుందో, అమెరికా దారుణంగా శిక్షించిందని, వాళ్ళ బంటులాగా మాన్యుయల్ నోరిగాను పనామా అధ్యక్ష పీఠం మీదకి తీసుకొని వచ్చారు. మళ్ళీ కాలువ మీద నియంత్రణ, మళ్ళీ కాలువ మీద నియ పనామా కాలువ మీద నియంత్రణ అమెరికా చేతుల్లోకి. ఆ సైనిక స్కూల్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి అని. సో నోరిగాని ఎప్పుడు అవసరమైతే అప్పుడు బ్రహ్మాండంగా వాడుకుంటూ ఉండేది. ఏ స్థాయిలో వాళ్ళ బంటు అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో సిఐఏ డైరెక్టర్ పనామా సందర్శనకు వస్తే విమానాశ్రయంలో దిగగానే ఆయన అక్కడ అధికారులను అడిగిన ప్రశ్న ఏమంటే తెలుసా, నా కొడుకు ఎక్కడున్నాడు నోరిగా అని అడిగారట. అంటే అంత ఆప్తుడు వాళ్ళకు. అసలు ఆ చుట్టుపక్కల ప్రాంత దేశాలలో దాడులు చేయాలన్నా ఇంకొకటి చేయాలన్నా ఈ నోరిగాని వాళ్ళు ఒక పావుగా వాడుకునేవాళ్ళు, ఆ పనామాను ఒక పావుగా వాడుకునేవాళ్ళు వీళ్ళు. సీన్ కట్ చేస్తే నోరిగా కూడా తన ఆధిపత్యం నిరూపించుకోవడం కోసం పనామా ప్రజల కోసం తర్వాత కాలంలో పనిచేయడం మొదలెట్టారు. అక్కడి నుంచి సైనిక స్కూల్ను తీసేయాల్సిందే అని చెప్పి ఆయన ఆ నినాదంతోనే ముందుకు వచ్చారు. అమెరికా ప పనామా భూభాగం పనామాకే చెందాలి, ఇక్కడ ఎవరికి ఎవరు ఉండకూడదు, లేదు పనామా కాలువ మీద నియంత్రణ పూర్తిగా మాకే కావాలి అని అయిపోయాయి. ఇంక అమెరికా ఊరుకుంటుందా? ఇంకా ఇప్పుడు ఏ విధంగా అయితే నికోలస్ మాదురో మీద మధ్యలో సద్దాం హుసేన్ మీద దారుణమైన అబండాలు వేసి దారుణమైన అబద్ధాలతో వాళ్ళను సద్దాం హుసేన్ చంపేసి ఇప్పుడు మాదురోని ఎత్తుకొచ్చారు. వీళ్ళిద్దరికంటే ముందు నోరిగో ఆయన మీద కూడా అవే మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తున్నాడు, డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాడు అని చెప్పి అప్పుడు ఆయన సీనియర్ బుష్ ఉండే అధ్యక్షుడిగా. అసలు చరిత్రలో కని విని ఎరుగని విధంగా నోరిగా కోసం వెళ్ళి పనామా మీద దాడి చేశారు. ఆరు వేల మందిని, ఇరవై లక్షల జనాభా అండి, ఆరు వేల మందిని పైగా చంపేశారు. లక్షల మందిని నిరాశ్రయాలను చేశారు. పిల్లల్ని ఊచకోత చేసి కోశారు. మొత్తం అంతా అగ్నికి ఆహుతి చేశారు ఆ ఆ చిన్న దేశాన్ని. దారుణాతి దారుణంగా తెగబడ్డారు. నోరిగాని ఎత్తుకొని వచ్చారు ఎనభై తొమ్మిదిలో ఎత్తుకొని వచ్చేసారు అమెరికాకు. ఎత్తుకొని వచ్చి ఆ మియామి కోర్టులో ప్రవేశపెట్టి నలభై ఏళ్ళ జైలు శిక్ష అని చెప్పి జైలు శిక్ష విధించి రెండు వేల తొమ్మిది వరకు పది వరకు ఆయన అమెరికా జైల్లో ఉన్నారు. తర్వాత మధ్యలో విచారణ కోసమని ఫ్రాన్స్ తీసుకెళ్లారు. ఆ తర్వాత వీళ్ళు ఈ నోరిగాని ఎత్తుకొచ్చిన తర్వాత అప్పుడు ఒమర్ టోర్జెస్ అధికారంలోకి రాకముందు సిక్స్టీ ఎయిట్లో ఎవరైతే అమెరికా ఏజెంట్లుగా అక్కడ ప్రభుత్వం ఉందో ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళని మన మళ్ళీ పనామాలో కూర్చోబెట్టి వీళ్ళ కార్యం నెరవేర్చుకుంటూ వచ్చారు. మళ్ళీ వీళ్ళను నోరిగాని అమెరికా, అమెరికా నుంచి ఫ్రాన్స్, ఫ్రాన్స్ నుంచి మళ్ళీ పనామాకి తీసుకెళ్ళి రెండు వేల పదిహేడులో జైలులో ఉన్నప్పుడే చనిపోయాడు అని చెప్పి అమెరికానే ప్రకటించింది. అది కూడా అంత దారుణంగా చేసేసారు. ఇప్పుడు మళ్ళీ ఆ కాలువ మీద వాళ్ళ ఆధిపత్యం కోసం అది అని చెప్పి వాళ్ళకి కావాల్సిన మనుషులే ఉన్నారు, అది కొనసాగుతూ పోతూ ఉంది. Can you imagine?
అమెరికా కంటైనర్ వాణిజ్యం ఏదైతే ఉంటుందో ఓవరాల్గా అందులో నలభై శాతం పనామా కాలువ నుంచే జరుగుతుంది. అంత కీలకం. ప్రపంచ సముద్ర వాణిజ్యంలో ఆరు శాతానికి పైగా ఒక్క పనామా కాలువ ద్వారానే జరుగుతుంది. ఒక్క పనామా కాలువనే పనామాకు మొత్తం జీడిపిలో ఎనభై శాతం ఒక కాలువ ద్వారా జరిగే వ్యాపారం నుంచే వస్తుంది. అమెరికాకు కూడా అత్యంత కీలకం. సో అక్కడ అలాగే తిష్ట చేశారు, వాళ్ళకి ఇచ్చారు మీదే నియంత్రణ అని. కానీ సైనిక స్కూల్ అని ఉన్నాయి, అది ఉంది, ఇది ఉంది, మొత్తం వాళ్ళు వాళ్ళు అనుకున్నదే జరుగుతూ ఉంది. వాళ్ళకి కావాల్సిన మనిషి ఇప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్నారు. ఆ మనిషి కూడా కాదు, మేము మా నియంత్రణ మా ప్రకారమే మేము చేసుకుంటామని అంటే ఆ అధ్యక్షుడు కూడా ఏ రాత్రో పగలో వీళ్ళు ఎత్తుకొని వచ్చేస్తారు. అంత దారుణంగా ఉంటుంది. అసలు నోరిగాను వీళ్ళు అమెరికా జైల్లోకి తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ టైం ఒక దేశ అధ్యక్షుని ఎత్తుకొని రావడం, అమెరికాలో అఫీషియల్గా ఉన్న ఒకే ఒక యుద్ధ ఖైదీ అప్పుడు ఆయన నోరిగానే. వీళ్ళే కూర్చోబెట్టి తర్వాత వీళ్ళ మాట వినలేదని ఆయన ఎత్తుకొని వచ్చేసి ఏమంటే మాదక ద్రవ్యాల వ్యాపారం అంటారు. సేమ్ ఇప్పుడు మధుర అని చెప్పినట్లే మధ్యలో రెండు వేల మూడులో కూడా ఇరాక్ మీద దాడి చేసి అదే అదే పని చేశారు కదా. అప్పుడు కూడా సద్దాం హుస్సేన్ను చంపినప్పుడు కూడా మానవ ఏమంటారు సంపే రసాయనాలు తయారు చేస్తున్నారు, బొంగు భూషణం ఏం బయట పెట్టారు? వీళ్ళకి ఎదురొస్తే అడ్డొస్తే ఇదే పనే. వీళ్ళ ఆధిపత్యం, వీళ్ళ దోపిడీ, దాని వీళ్ళ ఆర్థిక ఈ ప్రయోజనాలకు ప్రయోజనం చేకూర్చాలి. ఇంత దారుణంగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. పనామా అసలు ప్రపంచమే ఆశ్చర్యపోయింది నోరిగా మీద దాడి చేసినప్పుడు, నోరిగా కోసం అంత రక్తపాతం సృష్టించినప్పుడు. పనామా ప్రజలేమి పాపం అమెరికాకు ఇబ్బంది పెట్టలే, పనామా ప్రజలేమి అమెరికా వ్యతిరేకులు కాదు. పనామాలో అంతకుముందు టోరీ చేసైనా తర్వాత నోరిగానే వీళ్ళు చేసిన పాపం ఏంటి అంటే, మా దేశంలో కాలువ మా దేశ ప్రజలకు దక్కాలి, మా దేశ ప్రజల కోసం మేము పనిచేస్తాం, మా భూభాగం కోసం మేము పనిచేస్తామని వాళ్ళు నినదించడమే మహాపాపం. చచ్చిపోయారు ఇద్దరు, చచ్చిపోయారు ఇద్దరు. అంత దుర్మార్గంగా దాడి చేస్తారా, అంత దుర్మార్గంగా వ్యవహరిస్తారు. కానీ ప్రపంచం ఏమీ చేయలేకుంది. ఏమనంటే అమెరికా పెద్ద తోపు తుడుంకాను ఏం అదేదో మనకు అర్థం కాదు. మొత్తం అన్ని దేశాలను నియంత్రించే హక్కు ఆ దేవుడు వీళ్ళకి ఇచ్చారేమో అని చెప్పి కొందరు అంటూ ఉంటారు. ఏం మరి మరి అది సపరేట్ ఏమంటారు, ఏ దేశానికి లేని పవర్స్ వీళ్ళకి ఏమన్నా ఇంకే ఎక్కడి నుంచి అన్నా వచ్చాయేమో ఏం పడో తెలియదు. అంత దారుణంగా ఉంటుంది వీళ్ళ కథలు.